హలో, ఎవరు?
మల్కాపురం బోర్డు వేసావా?
ఏసీబీ శ్రీ అతుల్ సింగ్ గారి ఆదేశాల మేరకు మాకు వచ్చిన కంప్లైంట్ మీద ఈరోజు మల్కాపురం police station రావడం జరిగిందండి. మాకు వచ్చిన కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ మల్కాపురం స్టేషన్లో ఒక క్రైమ్ నెంబర్ 176/21 అని ఒక క్రైమ్ రిజిస్టర్ అయింది. ఆ చీటింగ్ కేసు, దాంట్లో ముద్దాయిగా పేర్కొనబడ్డారు. సో 420 IPC read with 34 IPC కింద కేసు రిజిస్టర్ చేయబడింది. ఇక్కడ ఈ మల్కాపురం పిఎస్లో 10th August register అయింది. సో దాంట్లో ఒక నోటీస్ ఇచ్చారు, 35 బిఎన్ఎస్ఎస్ కింద ఒక నోటీస్ ఇచ్చారు. సో ఎఫెక్ట్ అరెస్ట్ చేయకుండా ఉండడం కోసం నోటీస్ ఇచ్చారు, కానీ అరెస్ట్ చేయకుండా ఉండడం కోసం అని చెప్పి 30,000 డిమాండ్ చేశారు ఎస్ఐ, ఉమెన్ ఎస్ఐ దేవుడమ్మ గారు. సో కంప్లైంట్స్ మమ్మల్ని ఏసీబీ విశాఖపట్నం అప్రోచ్ అయ్యారు. ఈవిడ ముందు ఉమెన్ ఎస్ఐ గారు 10,000 ముందుగా ఇవ్వమని చెప్పి, ఆ తర్వాత ఛార్జ్ షీట్ వేసేటప్పుడు మిగతా 20,000 ఇవ్వమని చెప్పి డిమాండ్ చేశారు. ఈరోజు సాయంత్రం 7:30 గంటలకు కంప్లైనెంట్ 10,000 తీసుకొచ్చి తనకి ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండ్ పట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు పోస్ట్ ట్రాప్ ప్రొసీడింగ్స్ కొనసాగుతున్నాయి.
ప్రస్తుతం దేవుడమ్మ గారు ఎక్కడున్నారు?
ఇక్కడ ఉన్నారు.
ఎంక్వైరీ అవుతుంది మేడం.
ప్రొసీడింగ్స్
కంప్లైంట్ పేరండి?
కంప్లైంట్ పెట్టి చెప్పామండి.
ఎప్పుడు ఇచ్చారు మేడం ఫిర్యాదు ఏసీబీ?
చేశారు.
ఈ రోజు పట్టుకున్నారు.
అమౌంట్ కూడా రికవర్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి. కెమికల్ టెస్ట్ అవన్నీ కూడా వచ్చాయి. అఫీషియల్ ఫేవర్ ఫైల్ ఏదైతే ఉందో, అంటే ఈ కేసు సంబంధించిన ఫైల్ కూడా దాంట్లో ఐఓ తనే ఉన్నారు, ఉమెన్ ఎస్ఐ గారే ఉన్నారు.
విచారణ అదే విచారణ కొనసాగే ముందు ఏమైనా ప్రవేశపెడతారు మేడం?
అరెస్ట్, రిమాండ్ అవన్నీ కూడా కొనసాగుతాయండి. ఇంకా వాళ్ళ
కంప్లైంట్ ఎవరు సార్? కంప్లైంట్
కంప్లైంట్ పేరు వద్దు. అది ఇక్కడ క్రైమ్ నెంబర్ 176 ఒక క్రైమ్ నెంబర్ ఉంది.
అంటే లోకల్
సో ఆ కేసులో వీళ్ళు నిందితులుగా ఉన్నారు, అక్యూజ్డ్ గా ఉన్నారు. వాళ్ళని వీళ్ళు అరెస్ట్ చేయకుండా ఉండడం కోసం డబ్బులు అడిగారు.
అంటే ఏ స్థాయిలో పెట్టినట్టు?
అదొక సెక్షన్ ఉంది, రెడ్ విత్ 34, ఆ 2 సెక్షన్స్.
ఓకే.